శ్రీ వసంతరావు వేంకట రావు గారి ఆధునిక విజ్ఞానంలో అనేక భాగాలు ఉన్నాయి. నేను ఆరో భాగం మనకి ఇవాళ సూర్యుడి గురించి చెప్తున్నాం. 15 16 12 20. ఈ సూర్యుడి గురించి తొలి పలుకు చెప్తున్నారు. భౌతిక శాస్త్రానికి భారతీయ విజ్ఞానానికి అందులో ఉన్న సామరస్యాన్ని సహృదయులకు నివేదించే అభిప్రాయంతో వ్రాసిన ఈ చిన్న పుస్తకం ఆంధ్ర భాషాదేవి కుసుమప్రాయంగా పరిగ్రహిస్తే నా కృషి ఫలించిన. పాశ్చాత్య విజ్ఞాన ఆగమనంతో మూఢ విశ్వాసానికి తావు లేదనే నినాదం బయలుదేరి కాలక్రమేణా అది ప్రబలి ప్రబలి విశ్వాస మూలఛేదంగా మారి. ప్రాచీనమంటే రోత, నవీనమంటే ఆదరం ఒక్కసారిగా రేకెత్తాయి. అర్థం కాని భౌతిక విజ్ఞానాన్ని చింతగా కొని ప్రాచీన సంప్రదాయ ధిక్కరణ చేసేవాడు. జనసామాన్యంలో ఉన్న విశ్వాసాలను ధ్వంసం చేయగలిగారు. కానీ నూతన విశ్వాసాలు నెలకొల్పే సామర్థ్యం లేకపోవడం చేత సంఘంలో అశాంతి అలజడి కలిగిస్తున్న. ప్రత్యక్ష ప్రమాణమే ప్రమాణమని, అది లేకపోతే మరొకటి అంగీకారం కాలేదని అనేవాడు. వారి వాదం యొక్క హేత్వాభాసవత్వాన్ని ప్రత్యక్షంగా దృగ్గోచరమయ్యేది అతి స్వల్పం. యావత్ ద్రవ్య నిర్మాణానికి ఇసకాప్రాయంగా ఉన్న పరమాణువులే భౌతిక విజ్ఞాని కళ్ళారా చూడల. అంగవైకల్యం పొందిన పరమాణు ఖండాల ఛాయాచిత్రాలు మాత్రమే పరిశోధనాగారంలో లభించాయి. పరమాణువే దృక్గోచరం కాకపోతే మానవ దృష్టికేనాడు గోచరించావంటే ఆశ్చర్యంగా కాగా అనుమానమే భౌతిక విజ్ఞానానికి ప్రమాణం. అయినా పరమాణు శక్తిని విడుదల చెయ్యటానికి పరమాణు మధ్యస్థమయ్యున్న కేంద్రాన్ని న్యూక్లియస్ అనేక ముసలాలతో మర్దించి జజం చేస్తున్నారు. కాబట్టి ప్రత్యక్ష ప్రమాణం అన్నదానికి సూక్ష్మంగా చూస్తే అర్థం ఉండదు. భౌతికానికి ఆధ్యాత్మికానికి ఎలాంటి సంబంధం ఉండనేరదని భౌతిక జ్ఞానంతో అధ్యాత్మ విషయాలు సమీక్షించడం అసంగతమని కొందరి అభిప్రాయం. అధ్యాత్మ జ్ఞానార్జన మనసు కన్నా వేరొక సాధన లేదు. ఆధ్యాత్మిక జ్ఞానానికి మనసు కన్నా వేరొక సాధన లేదు. భౌతిక సూత్ర సత్యాలు ప్రాయోగిక విధానంతో సామూహికంగా రుజువు చేసి జనులను ఆకర్షింపవచ్చు. కానీ అధ్యాత్మ విషయ వ్యాప్తికి ఎలాంటి సౌకర్యం లేదు. ఎవరి మట్టుకు వాళ్ళు వ్యక్తిగతంగా అవి ఆ విశేష అనుభవాలు పొందాల్సిందే. భౌతిక క్షేత్రంలో రేడియో ద్వారా తాజా వార్తలు వినగలుగుతున్న భాగ్యం జనసామాన్యం. ఒక యోగికి దూరదృష్టి లభ్యమైందంటే అది కేవలం వారి సొత్తు. అలాంటి పరిస్థితిలో భౌతిక విజ్ఞాన పరిణామాన్ని అవగాహన చేసుకుంటే జగద్విషయమై కాల సంబంధమైన భౌతిక విజ్ఞానం పెంపొందించిన అభిప్రాయం జీర్ణం చేసుకుంటే భౌతిక శాస్త్రం నిర్మిస్తున్న నవీన దివ్య పదాలను గమిస్తే అపూర్వ ప్రాచీన భారతీయ విజ్ఞానం యొక్క ఔత్కృష్యం కొంతవరకైనా గ్రహించగలిగే అవకాశం కలుగు. ఆ ఆశయంతోనూ సూర్యుడి విషయమై కొంత చర్చించబడి కర్మ సిద్ధాంతం, విగ్రహారాధన వివరించడం, నారదుడు చిత్రగుప్తుడు విమర్శించడం జరిగింది. ఈ రసజ్ఞులైన పాఠకులు వారి అమూల్య అభిప్రాయాలు చెప్పాలని కోరుతున్నారు. వ్యాస రూపంలో వీటిని ప్రచురించిన భారతి సంపాదకులు కృతజ్ఞుని. ఈ పుస్తక ప్రచురణానికి అయ్యే వ్యయప్రయాసలకు లక్ష్యంగా నే కోరినంతనే ప్రచురణార్థం సాదరంగా వహించిన మిత్రుడు ముదిగొండ సుబ్రహ్మణ్య శర్మ అభినందయుడు. వసంతరావు వెంకట్రావు పదార్థ విజ్ఞానాధ్యాపకుడు, మహారాజావారి కళాశాల, 25 26 5 48 52 25 78 ఏళ్ల క్రితం. రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వాన్ నరీ వత్స సమరే విజయస్యతి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం యయాహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం రశ్మిమంతం సముజ్యంతం దైవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం అంటూ శ్రీ రామ రావణ మహాసంగ్రామంలో అధీర స్వాంతులైన శ్రీరాముల వారి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయం ఉపదేశించారు. ఆదిత్య హృదయ ప్రభావం వంటిది ఎలాంటిదంటే పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతి ఏతత్ త్రిగుణితం యత్వా యుద్ధేషు విజయిష్యతి అస్మిన్ క్షణే మహాబాహు రావణం త్వం వధిష్యతి. పురాణ దృష్టితో చూసినా విజ్ఞాన దృష్టితో చూసినా మనం సూర్యుడిని దైవంగానే భావించి భూమి కావాల్సినంత వేడిని వెలుతురును ప్రసాదించి సూర్యుడు ప్రాణికోటిని కాపాడు. తన తేజమే చంద్రుడి ద్వారా తపంలాగా విరిసిస్తారు. ప్రకృతి విషయాలు చాలా వరకు హిందూ మత ధరా పురాణలో హిందూ మత ధర్మాలలో పురాణాల్లో చెప్పబడి కొన్ని ఆచారాలకి నియమాలకి వైజ్ఞానిక ఆధారాలు. ప్రాతకాల సూర్యకిరణాలు చే శరీర ఆరోగ్యం పెంపొందించుకో అని ఇటీవలే పాశ్చాత్యులు గ్రహించారు. సూర్య ఆతప స్నానంతో వ్యాయామం కూడా మేళవించి సూర్య నమస్కారాలు నిర్దేశించారు. స్వానుభవం మీదనే వాళ్ళు ఉత్తమ నియమాలు వివరించారని ఒప్పు.
అయినా వాటికి హేతుభూతమైన మూలాధారాలు తెలిసినప్పుడే వాటి ప్రాశస్త్యం మనకు తెలుసు అని అవి మనకిప్పుడు తత్వతః లభ్యం కావు. ఇంకా ఆ నియమాలని మూఢబుద్ధితో అలా నమ్మిన వాళ్ళు వాళ్లకు బాధలే. కానీ విజ్ఞానం దినదినాభివృద్ధి పొందుతున్న ఈ కాలంలో మూఢ విశ్వాసానికి దారి లేదు, తావులేదు. ఫలితం ప్రాచీన నియమాలపై గౌరవం తగ్గుతుంది. అలాంటి దురవస్థలో వాటి ప్రాముఖ్యం గ్రహించి యథార్థ గౌరవం వాటి కొనకూర్త ఇవ్వాలంటే ఆధునిక విజ్ఞాన సహాయంతో వాటిని విమర్శించటం కంటే వేరే ఉపాయం లేదు. కానీ అలాంటి విమర్శలంటే కొందరు సహించరు. పైగా విమర్శన మహాపాతకమనే వాళ్ళ నమ్మకం. మత నియమాలని విశ్వాసపూర్వకంగా శిరసావహించాలి కానీ వాటి ప్రయోజనం గ్రహించే సదుద్దేశంతో వాటిని విమర్శించినా పెడదారి తొక్కుతున్నామని కొందరి అయినా అలాంటి విమర్శ అవసరమని ఉభయత్రా లాభదాయకమని నాకు అనిపించింది. సూర్యుడేమిటి అని వైజ్ఞానికులు అడిగితే సూర్యుడు ఒక నక్షత్రం అంటే మనం నమ్ముతాం. ఆకాశ వితానంలో పొదిగిన రత్న దీపాల్లాగా మనోల్లాసకరంగా ఉన్న సుఖజీవనానికేమీ సహాయభూతం కాని నక్షత్ర సముదాయంలో మన సూర్యుడు ఒక సామాన్య నక్షత్రం అంటే ఎవరికైనా హాస్యంగానే ఉంటుంది. రేబబుళ్ళు కలిగించే కర్త మండు వేసవిని నత్తి పేరకొట్టు శరత్ హేమంతాలలోనైనా ఎండ నిలబడిన వాడు వీపు తీవ్ర కరాఘాతాలతో మాడగొడుతూ దుర్నిరీక్షుడై దుర్భర చండ తాపం ప్రసరించే సూర్యుడు నిరర్ధకంగా మిన్కు మిన్కుమనే తారామాత్రుడంటే ఎవరు నమ్ముతారు? సత్యం ఒకప్పుడు వింతగానే ఉంటుంది. ఎంత ఆశ్చర్యకరమైందానా సత్యం సత్యం. అయితే సూర్యుడేం? సూర్యుడు ఒక నక్షత్రం, ఒక సర్వసాధారణ నక్షత్రం. నక్షత్రాలన్నీ మండుతున్న వాయుగోళాలు. ఒక్కొక్క దాని పరిమాణం ఊహాతి. మనుషులో వద్దే నక్షత్రాల్లో చిన్న పెద్దలు. మనుషులందరూ ఒకే పొడుగు లేకపోయినా సామాన్యంగా మానవుడి సరాసరి పొడుగు 5.5 అడుగులు లెక్కేశారు. 6 అడుగులు మనుషులు ఉన్నారు, 8 అడుగుల మనుషులు కూడా ఉన్నారు, 5 అడుగుల వాడు కూడా. కానీ మానవుడి పొడుగు ఎంత అంటే 5.5 అని సమాధానం. చాలామంది 5.5 అడుగులే ఉంటారు. ఈ విధంగా నక్షత్రాలు వివిధ పరిణామాల్లో ఉన్న సామాన్యంగా నక్షత్రం ఎంత ఉంటుందంటే సూర్యుడంత అని చెప్పచ్చు. మనకు బింబాకృతిగా కనపడే సూర్యగోళపు వ్యాసం డయామీటర్ అడ్డం ఆ చివరి నుంచి ఈ చివరికి అది 65,650 మైళ్ళు. సూర్యుని బరువు కోట్ల ఎంతో కోట్ల కోట్ల టన్నులు. చాలా నక్షత్రాలు ఈ పరిమాణంలోనే ఉంటాయి. భూమి తనలో తాను తిరుగుతున్నట్టు నక్షత్రాలు కూడా వాటిలో అవి తిరుగుతూ ఉంటాయి. బొంగరంలాగా తనలో తాను గిర్రున తిరిగే నక్షత్రం సూర్యుడి కన్నా పెద్దదైతే ఆ భ్రమణ శక్తికి రెండు ముక్కలైపోయి ఆ ముక్కలు ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ ఉంటాయని బ్రిటిష్ శాస్త్రవేత్త ఎడింగ్టన్ అనేవాడు కనిపించారు. అందుచేత చాలా నక్షత్రాలు సూర్యుని పరిమాణంలోనే ఉంటాయి. అయితే నక్షత్రాలు చుక్కల్లాగా సూర్యుడు బింబంలాగా ఎందుకు కనపడ్డాలి? భూమికి సూర్యుడికి వాటికి ఉన్న చాలా దూరాల వ్యత్యాసం దానికి. నక్షత్రాల దూరాన్ని మైళ్ళలో వ్రాస్తే ఆ సంఖ్య కోటాను కోట్లలో వ్రాయడమే కానీ ఆ దూరం ఊహించలే. అంచేత నక్షత్ర అంతరాలు కొలవడానికి కాంతి సంవత్సరం మానంగా ఉపయోగిస్తుంది. సెకండ్కి 1,86,000 మైళ్ళతో వెళ్ళే కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణం చేసే దూరాన్ని కాంతి సంవత్సరం అంట. కనుక ఒక కాంతి సంవత్సరం దూరంలో ఉన్నాయి అని చెప్తాం. అక్కడ బయలుదేరిన కాంతి ఒక సంవత్సరం పాటు శూన్య ప్రదేశంలో ప్రయాణం చేసి సంవత్సరం తర్వాత భూమికి చేరుకోండి. ఆ మానంలో మనకు అతి దగ్గరలో ఉండే నక్షత్రం 4.25 కాంతి సంవత్సరాల దూరంలో, అంటే ఆ తారకి మనకి సుమారుగా చాలా దూరం. ఇప్పుడు సూర్యుడు సుమారు 6 కోట్ల మైళ్ళ దూరంలో. ఈ 60 కోట్లు ఎక్కడివి, ఈ 11 కోట్లు ఎక్కడివి అంటే ఇంత భేదం కాత సూర్యుడి కన్నా పెద్ద నక్షత్రాలు కూడా చిన్న వెలుగు చుక్కల్లాగా కనిపిస్తాయి. సూర్యుడిలో ఉన్న పదార్థాలని వాయు రూపంలోనే ఉన్నాయి. ఆ గోళంలో ఘన పదార్థాలు ద్రవ పదార్థాలు లేకమున్నట్టు ఊహించవచ్చు. అయినా ఆ వాయుగోళం బింబంలాగా కనిపి సూర్యుడి యొక్క ఛాయాచిత్రం చూడండి. వృత్తాకారంగా ఉన్న ఆ చిత్రంలో పరిధి దగ్గర కొంచెం కాంతిహీనంగా కనబడుతోంది. ఆ వృత్తంలో అంచుల లోపల కొంచెం నల్ల. సూర్యుడి నిండా ఘన పదార్థము ద్రవ పదార్థము అంటే బింబమంతా ఒకే తీరు కాంతివంతంగా ఛాయాచిత్రాల్లో అలా కాక గోళ మధ్య ప్రదేశం కాంతిగా, పరిధి లోపల కాంతి తక్కువగా ఛాయాచిత్రంలో పడటం వల్ల గోళంలోని వాయువుల చేత ఆ నల్లదనం వచ్చిందని ఊహిస్తున్నారు. కాంతివంతంగా ఉండి బింబాకారంగా కనిపించే సూర్యగోళ ఫోటోస్ఫియర్ అంట. దాన్ని ఆవరించుకొని 200 నుంచి 300 మైళ్ళ ఎత్తున పొరల్లో ఇనుము, అల్యూమినియం మొదలైన ధాతువులు వాయు రూపంలో ఉన్నాయి. ఆ పొరని రివర్సింగ్ లేయర్ అంట. దాన్ని ఆవరించుకొని క్రోమోస్ఫియర్ ఉంది. అందులో హైడ్రోజన్, హీలియం, కాల్షియం మొదలైన మరికొన్ని మూల పదార్థాలు. దీని చుట్టూ ఉన్నదే కాంతి ఆవర్తనం, కరోనా, క్రోమోస్ఫియర్, కరోనా CORONA. దీని నుండి బిక్కటంగా జ్వాలలు పైకి ఎగస్తూ ఉంటాయి. సూర్యుడి ఛాయాచిత్రంలో కొన్ని నల్ల మచ్చలున్నాయి. అవి రెండు విధాలుగా కలగటానికి అవకాశం. సూర్యుల్లో అయినా జనించి ఉండొచ్చు, లేదా సూర్యగోళం చుట్టూ చాలా అనతి కాలంలో ఏమైనా చిన్న గ్రహాలు తిరగటం చేతి అవి నల్లని మచ్చలుగా కనిపి. పరిశీలన వల్ల కనుగొన్నది ఏమిటంటే మచ్చలు సంఖ్యలో వ్యాప్తిలో మారుతూ ఉంటాయి. కుడివైపున మచ్చలు మాయమై 15 రోజుల్లో ఎడం వైపు తరచుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మచ్చలను సూర్యలక్ష్మములు, సన్స్పాట్ అంటారు. ఇది నిజంగా మచ్చలుగా సూర్యగోళాంతర్భాగంలోని దురంతర దుర్భర ఉష్ణం చేత వేడయినటువంటి వాయువులు మహోద్దండ దండాకారంగా విపరీత వేగంతో పైకి దూసుకుపోయి వస్తూ ఉంటాయి. భీకర అగ్నిజ్వాలలు అపారమైన వేడి సలసల మరిగే నీటిలాగా సూర్య గర్భంలోని ప్రచండ తాపానికి సూర్య ఉపరితలంలోని వాయువులు సంక్షోభిస్తూ ఉంటాయి. మరుగుతున్న నీటి నుండి ఆవిరి బుద్బుదాలు పైకెగసిన పరిమాణంలో విజృంభించి ఒక ఘనపు టంగుళ నీరు ఆవిరిగా మారినప్పుడు 1650 ఘనపు టంగుళాల ఆకలి. ఉడుకు నీటిపై ఉండే పైకి వచ్చే ఆవిరి నీటి తలం దాటగానే విస్తరించి వాయువులో కలిసిపో దాని మీద ఒత్తిడి తగ్గు. ఈ విస్తరణతో దాని మీద వేడి తగ్గు, ఆవిరి చల్లబడుతుంది. అదేవిధంగా సూర్య గర్భంలో నుంచి దూసుకొని వచ్చే వాయువు స్తంభాకారంగా పైకి లేచి విస్తరిస్తూ ఉంటాయి, చల్లబడుతూ ఉంటాయి. గోళంలోని వాయువుల కన్నా పైకి ప్రసరించే వాయువులు చల్లగా ఉండటం చేత పై వాయువే నల్ల. మహోజ్వలమైన సూర్య గర్భగత తేజోరాశి మీద విలాసంగా నటించే వాయు సమూహాలే ఛాయాచిత్రంలో నల్లని మచ్చల్లాగా. అలాగా ఆ వాయువు చల్లగా ఉందని కాదు, దాని కిందనున్న వాయువు కన్నా అది చల్లబడటం వల్ల కలిగిన తాపక్రమ వ్యత్యాసం, టెంపరేచర్ డిఫరెన్స్, దాన్ని నల్లగా కనపరుస్తుంది.
ఈ సూర్య లక్ష్మణలోని అంటే మచ్చలు ఝాంకారంలో బీభత్సంగా పైకి ఎగసే పదార్థ పరమాణువులు, ఎలక్ట్రాన్లు, కోల్పోయిన పరమాణు ఖండాలు, వివిధ రకాల విద్యుత్ కణాలు కలిసి మిశ్రమ ద్రవ్యమై ఉండి ఉండాలి. ఈ కణాలన్నీ దిశలా పరిగెత్తుకుపోతాయి. శుష్క ప్రదేశంలోకి 1-2 రోజులు ప్రయాణం చేసి కొన్ని మన భూముఖంగా వస్తూ భూమికి 3.5 లక్షల మైళ్ళ దూరాన్ని కొన్ని తాళి రేడియో ప్రతిధ్వనులుగా విగించే వలయ ప్రాకారాలుగా ఏర్పడి భూవాతావరణంలోకి చొరబడి ధృవాల వైపు ఆకర్షింపబడి ఉత్తర దక్షిణ ధృవాల దగ్గర రమ్యతరమైన ధృవకన్యలు ఆరు బొరిలియాస్ అనే కాంతులను ప్రసరిస్తాయి. సూర్య లక్ష్మణలో నుంచి బహిర్గమించే వాయురాశి సూర్యబింబం మీద ఎంతో ఎత్తుకు ప్రసరిస్తుంది. దాని సౌరజ్వాల, సోలార్ ప్రామినెన్స్ అంట. ఈ వాయువు మహావేగంగా పరిగెత్తు దట్టమైన తుపాల్లో గంటకు 300 మైళ్ళ వేగంతో జంఝామారుతం వీసచ్చు. అగ్ని పర్వతాల నుండి చిమ్ముకొని వచ్చే లావ అంతకెక్కువ బడిగా ప్రసరించదు. కానీ సూర్య లక్ష్మణులలో నుండి అంటే బొక్కల్లో నిక్షిప్తమైన ద్రవ్యం లక్షల కొలది మైళ్ళ వేగంతో విజృంభిస్తుంది. ఒక సౌరజ్వాల ఛాయాచిత్రం ఆ జ్వాల యొక్క ఎత్తు
తండ్రి.
60,000 మైళ్ళు, అంటే భూమి యొక్క నిడివికి సుమారు 10 రెట్లు.
అయ్యో నాయన, అయ్యో అయ్యో
సూర్యగోళం యొక్క వేడిమి దుర్భరం. లోళ నుంచి కేంద్రముఖంగా వెళ్ళిన క్రమం టెంపరేచర్ క్రమంగా పెరుగుతుంది.
తండ్రి.
తాపక్రమంలో సూర్యగోళం ఉల్లిపాయల్లో ఉండే పొరలాగా ఉంది అనుకోవాలి. ఆ పొరలు గోళాకారంగా ఒకదానికొకటి ఉండి పై పొర కంటా కింద పొర ఎక్కువ వేడి. మనకు వేడినిచ్చే పొర యొక్క తాపక్రమం సుమారుగా 60,000 డిగ్రీల సెంటీగ్రేడ్లు అని చెప్పచ్చు.
అమ్మో
ఈ మధ్య కొందరు విజ్ఞానులు హ్రస్వ తరంగాలు షార్ట్ వేవ్స్తో ప్రయోగాలు చేసి సూర్యగోళంలోని మంటల హోరున విన్నారని సూర్య తల తాపక్రమం 60,000 అంశాల కంటే చాలా రెట్లు ఉండదని చెప్పారు. గోళ తల నుండి కేంద్రానికి వెళుతుండగా తాపక్రమంగా అంటే టెంపరేచర్ క్రమంగా పెరుగుతూ అక్కడికి వచ్చేటప్పటికి 40 లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్లు ఉండవచ్చు అంటున్నారు.
ఎవరమ్మా?
ఇలాంటి మహోగ్రమైన తాపక్రమాలు మన పరిశోధన
నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాం ఉన్నాను. Collector office.
11 ఏళ్లకు ఒకసారి బాగా వ్యాప్తం చెందుతుంటాయి ఆ మచ్చలు. కనుక సూర్య లక్షణాలు మచ్చలు వృద్ధిక్షయాలకు మన కాలమానానికి సంబంధం ఉంది.
మనుషులు జాగ్రత్త నాయన.
సూర్య లక్షణాలు అంటే మచ్చలు వృద్ధి క్షయాలను అనుసరించి మన కాలయమానం కూడా మారు.
బాగుందా? సపోటా బాగుందా?
సూర్య లక్షణాలు తక్కువగా ఉన్న ఏడు ఆర్చుకొని పోయే ఎండగాడ్పులతో
కేజీ 100, కేజీ 100.
అవును,
మన వేసవి కాలం తీవ్రంగా ఉంటుంది. వాటి సంఖ్యావ్యాప్తి హెచ్చి మిక్కటమైన కొంది ఎండ వేడిమి తగ్గటం చేత వేసవి శీతలంగా ఆర్ద్రంగా మన వేసవి కాలపు వేడి సూర్య లక్ష్మణ అంటే మచ్చల 11 ఏళ్ల చక్రాన్ని అనుసరిస్తుంది.
మళ్ళీ మండిపోతుంది, మళ్ళీ పంపాలి.
10 కోట్ల మైళ్ళ దూరంగా ఉన్న సూర్య ద్రవ్యంలో పుట్టేటువంటి వాయు సంక్షోభాలు వాటి ప్రభావం భూమి మీద చూపించే విధానం గ్రహించడానికి రెండు ఉదాహరణలు చూద్దాం.
బయట
చెట్టు ఎదిగినప్పుడు చెట్టు చుట్టూ సంవత్సరానికి ఒక పొర పెట్టుతుంది. అడ్డంగా మానుకొస్తే ఒక్కొక్క సంవత్సరానికి వృద్ధి పొందిన ఒక్కొక్క పొరలాగా స్పష్టంగా పొరలను పరిశీలిస్తే అవి ఏకకేంద్ర వృత్తాల్లాగా కలిపి చెట్టు బాగా ఎదిగిన ఏడు పొర దళసరిగా ఉంటుంది. వేసవి కాలంలో కూడా నీరు బాగా సంపాదిస్తేనే తప్ప చెట్టు ఎక్కువగా పెరగదు. కాబట్టి ఆ ఏడు చెట్టు బాగా ఎదుగుతుందో ఆ ఏటి వేసవి చల్లగా ఆర్ద్రంగా ఉండదు. అంటే ఏ ఏ ఏ సంవత్సరం చెట్టు దళసరి గల పొర పెట్టుతుందో ఆ ఏడు వేసవి తీవ్రంగా లేదు అన్న ఆ సంవత్సరం అది పచ్చి వేసవి కనుక వృక్ష ప్రకాండం దాని జీవిత చరిత్రే కాదు, దాని జీవిత కాలంలోని కాలమానం యొక్క చరిత్ర కూడా చెప్పు. ఒక ఖండిత ప్రకాండం
తాగు, జ్యూస్ తాగు, ఆపు.
ఒక జీవిత కాలంలోని కాలమానం చరిత్ర కూడా చెప్ప.
చేస్తారా?
ఒక ఖండిత ప్రకాండాన్ని పరిశీలిస్తే 11 పొరలలో ఒక పొర దళసరిగా కనిపి ఆ సంవత్సరాలు సూర్య లక్షణాలు అంటే
తాగిన నేను తాగలేదు. ఏది కాకరలో డికాషన్ కూడా ఏదో
మచ్చలు వృద్ధితో మాని పొరల వృద్ధి కూడా సరిపోయి సూర్యుడి యొక్క బొక్కలతో పాటు ఇందులో ఉండే వృద్ధి సూర్య లక్షణాలు అధికంగా ఉన్న
ఎగురులో ఏదో రోగం.
హాస్పిటల్ తీసుకెళ్ళమా?
చెట్టు బాగా దళసరి గల పొర పెట్టింది.
హాస్పిటల్కి
ఇదొకటి.
నాకు
రెండవది, ఆఫ్రికాలో విక్టోరియా నయాంజా అనే మంచినీటి సరస్సు, అది 1899 1927 వరకు ఏటేటా దాటి నీటి మట్టం గమనించి సంవత్సరం నీటి మట్టం కలిపి పటం గీయగా
ఊరికాకే సచ్చిందిరా బతుకు. సాంబారు అందులో మంట
మందులు కూడా ఉన్నాయి కదా, మందులు.
వచ్చింది ఉంది. ఈ ఆయా సంవత్సరాలు సూర్య మత్సర సంఖ్య కనుక్కోవాలి.
అదే మందులే, మందులు ఎన్ని మందులు
సంవత్సరం సూర్య మత్సర సంఖ్య కలిపి పటం గీయగా
ఏదో బాగా ఇబ్బంది పడుతుంది.
తయారైంది పైన ఉండే చిత్రం. దీన్ని పరిశీలిస్తే సూర్య మచ్చలు 11 ఏళ్ల వృద్ధి క్షయ చక్రం విశదము. ఈ రెండు పటాలని పోలిస్తే సూర్య మచ్చలు మార్పుతో సరస్సులో
ఫ్రీ అవుతుంది.
కంట్లో ఉన్నది పోతుందిగా, అన్ని మంటలు.
నీటి మట్టం కూడా ఎంతో నిదానంగా మారిందో.
అదే పొయ్యి దగ్గర నుంచి మంట టైం పడుతుంది.
సూర్య మచ్చలు మిక్కుటంగా ఉన్న 7 నీటి మట్టం ఎక్కువగా తక్కువగా ఉంటే నీటి మట్టం తగ్గింది. ఏదైనా ఒక సూర్య మచ్చ పరిశీలిస్తే అది కొన్ని రోజుల్లోనే మార్పు చెందుతుందని తెలుసు. ఒక సూర్య మచ్చ సమూహం ఒక్క రోజులోనే పొందిన మార్పు కూడా మనకు చిత్రంలో చూపించారు.
కొత్తతనం కొంతమంది ఆయాసం పోయింది. ఏ ఆయాసం కూడా కాదు, చక్కగా ఊపిరి తీసుకోలేము.
కనుక అది సూర్యబింబంతో పాటు తిరుగుతూ ఉంటుంది. సూర్య మచ్చల్లాగా మనకు కనపడే సౌర జ్వాలల్లోని పదార్థం అతి పలచని అది గోళల్లోని పదార్థం కంటే చల్లగా ఉండబట్టి సంపూర్ణ సూర్యగ్రహణ సమయంలో సూర్యబింబంగా పూర్తిగా గ్రస్తము.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాం అనుకున్నాం. కలెక్టర్ ఆఫీస్ కూర్చో, కలెక్టర్ ఆఫీస్కి, కలెక్టర్ అక్కడ ఫైల్ లేదు.
ఇది అక్కడ కూడా
చాలా తీసుకుంటారు, మనదేం కాదు, మన దగ్గర తీసుకున్నాం,
అలాంటి దేదీప్యమాన దీప్తులు వెదజల్లుతూ నిరంతరం
అక్కడ వెతికిచ్చాం.
ఆ ఖర్చు కదా, ఆ చెత్త ఇచ్చేసారు.
సూర్యుణ్ణి ప్రకాశింపజేసే పదార్థాలు ఏవేవి సూర్యుల్లో ఉన్నాయో
ఇదంతా పొగలు
ఇక్కడ కూర్చో,
తెలుసుకోవడానికి కుతూహలంగా రాగి, వెండి, బంగారం లాంటి ఏ మూల పదార్థాన్ని ఎలిమెంట్ను కాల్చినా వేడి చేసిన కాంతివంతము.
ఇక్కడ ఎంఆర్ఓ కాగితాలు ఉన్నాయి, ఎంఆర్ఓ రికార్డ్స్ ఉన్నాయి, అవి దాచి పెట్టుకున్నాం. మనం అన్నీ తీసుకున్నాం.
ముందు ఎరుపెక్కి నారింజ రంగులోకి మరి ఇంకా వేడి చేసిన కొద్దీ కళ్ళు మిరుమిట్టుకొట్టే తెల్లని కాంతి.
ఎంఆర్ఓ తప్పు రిపోర్ట్ ఇచ్చాడు, ఎంఆర్ఓ తప్పు రిపోర్ట్ ఇచ్చాడు. వీళ్ళంతా ఆక్రమించుకున్నారని దాని మీద కోర్టుకి వెళ్ళాడు.
అలాగే
ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు నోటీస్ ఇవ్వాలి ఎంఆర్ఓ మళ్ళీ.
పరివర్తీ
ఇవన్నీ పెడతాం, ఇవన్నీ ఏంటి, ఎవరిని మమ్మల్ని ముద్దాయి చేస్తున్నారు, ఆడ ఉద్యోగం పోతాయి. ముగ్గురు ఎంఆర్ఓ రాశారు రిపోర్ట్ దానికి,
సంగీతంలో ఒక్కొక్క రాగానికి స్వాభావికమైన స్వరము.
ముగ్గురు ఎంఆర్ఓ రాశారు.
ఇది సర్వం ఉండాలి.
రేఖాపర్ణ చిత్రంలో ఒక్కొక్క మూల పదార్థాన్ని దాని
అందరికీ చీరలు
అది ఏంటంటే రికార్డులో మార్చాలి వాళ్ళు.
స్వతసిద్ధమైన రంగు గీతలు. అలాగే
కరెక్ట్ పని, మా పని కాదు.
సూర్యరశ్మి యొక్క వర్ణపటంలో 7 రంగులు వరుసగా ఉన్నాయని తెలుసు.
పాపం కరెక్ట్ ఒప్పుకున్నాడు, మా తప్పు మీ తప్పు కాదు, మీ జోలికి మేమేం రాము
తెల్లగా ఉన్న సూర్యరశ్మి 7 వర్ణాల మిస్. గాజు పట్టకం ప్రిజం ద్వారా నీటి బిందువులు కానీ సూర్యరశ్మి కానీ 7 రంగుల్లో విడదీయగలవు.
అంటే మీరు హైకోర్టుకి వెళ్ళంటాడు. మేము హైకోర్టుకి వెళ్ళాం సార్, మాదే తప్పు, ఆ తప్పు సరిదిద్దాల్సిన బాధ్యత మీది.
ఆ బండి బయట పెట్టకూడదు, లోపల పెట్టుకోవాలి.
కెమెరాలు ఉన్నాయిగా,
ముసుగు వేసుకుంటారు.
ఏమన్నా అన్ని 4 కెమెరాలు ఉన్నాయి, 4 కెమెరాలు ఉన్నాయి బయట.
ఏ ఇది వరకు పోసుకున్నట్టుగా అందులో బండిలో ఏమన్నా బొక్కాలేమో చేస్తారు.
అయ్యో నాయన.
సూర్యుల్లో హైడ్రోజన్ దాని స్వభావమైన వెలుతురిస్తుంది. ఆ కాంతి వర్ణపటంలో కొన్ని భాస్వర రేఖలు కని ఒక్క హైడ్రోజన్ పరమాణువు ఇచ్చే వెలుగులోని సూర్యుని ఛాయాచిత్రం తీస్తే అది సూర్య తలంపై ఉన్న హైడ్రోజన్ యొక్క పటం తెలుస్తుంది. ఒక నిశ్చితమైన తాపక్రమం గల ఉదజని కాంతిని బట్టి చిత్రం కాబట్టి ఆ చిత్రం సూర్యుడిలో నిశ్చిత తాపక్రమంలో ఉన్న ఉదజని యొక్క చరిత్రనే చెబుతుంది. సూర్యుడిలో ఉన్న వివిధ వాయువుల ఛాయాచిత్రాలు తీస్తే అవి వివిధ తాపక్రమాల చిత్రాలు కూడా అవుతాయి. ఎలాగంటే ఒక్కొక్క మూల పదార్థం కాంతివంతం కావడానికి ఒక్కొక్క నిశ్చిత తాపక్రమంలో, ఒక నిశ్చిత తాపక్రమంలో అంటే డెఫినెట్ టెంపరేచర్. అది కాల్షియం చిత్రం, కాల్షియం పరమాణు చరిత్ర, కాల్షియం చిత్రం చూపి సూర్యుడి నుండి గర్భంలోకి వెళ్ళిన అంటే టెంపరేచర్ పెరుగుతుంది అని చెప్పారు. ఒక చిన్న ఆవ గింజకు 50 అడుగుల దూరంగా ఒక పెద్ద కొబ్బరికాయను ఉంచితే ఆ ప్రతిమ ధరిత్రి సూర్యుల పరస్పర పరిమాణాన్ని దూరాన్ని మనకి నిరూపిస్తుంది. ఇది అతి క్లుప్తంగా సూర్య చరిత్ర. అనంత ఆకాశంలో మెరిసే అనంత కోటి నక్షత్రాలలో సామాన్యమైన నక్షత్రమైన గ్రహ ఉద్భవకర్తయై నిర్వ్యాజంగా మనకు తేజో అంటే మనకు దాని మన మీద ప్రేమ తేజాన్ని ఉష్ణాన్ని ఇస్తూ మానవ కళ్యాణ నాయకుడైన భాస్కరుడు ఆదిమవాసులు భక్తి పురస్సరంగా పూజ చేశారంటే ఆశ్చర్యమేం కాదు. కానీ ఉన్నట్టుండి ఒక్కసారి భూమి సూర్యుడికి దగ్గరగా వెళ్ళడం, దూరంగా పోవటం తటస్తే భూవాసుల పరిస్థితి ఏమవుతుంది? చాలా కష్టంగా ఉంటుంది. ఈ విషయం మన ప్రాచీన భారతీయ వైజ్ఞానిక తత్వవేత్తలు గ్రహించాలని మనం విశ్వం విశ్వసించటానికి ఆధారాలు. వారి వైజ్ఞానిక దృష్టి ఆధ్యాత్మిక పదాల్లో బట్టి భౌతికంగా మానవుడు ఎలాంటి కృషి చేసి విజ్ఞానాన్ని సౌఖ్య అన్వేషణకి వినియోగించిన మృత్యుదేవత ఆహుతి కాక తప్పదని మృత్యువుని జయించే మార్గాన్ని అన్వేషించడానికి ప్రయత్నం చేసి జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య అన్నట్టు జనన మరణాలు అనుసరిస్తూనే ఉంటాయి. కనుక పునర్జన్మ లేకుండా చేసుకుంటే తప్ప మృత్యువుని జయించినట్లుగా మానవుని భౌతిక జీవితం బుద్భుత ప్రాయమని గ్రహించి ఆధ్యాత్మిక విమోచనానికి ప్రాధాన్యత ఇచ్చారు. సూర్యుడు మనకు సర్వప్రదాత అన్నారు, ప్రత్యక్ష దైవం. సూర్య ఆత్మా జగతస్తశ్రుషశ్చ సూర్య ద్వైఖిల్విమాన్ భూత సూర్యాద్యజ్ఞ పర్జన్యో అన్నమాత్మా తవేవ ప్రత్యక్షం కర్మ కర్త. ఆదిత్యాద్వాయుర్జాయతే, ఆదిత్యాద్ భూమిర్జాయతే, ఆదిత్యాత్ ఆపో జాయంతే, ఆదిత్యాద్ జ్యోతిర్జాయతే, ఆదిత్యాద్ వ్యోమదిశో జాయంతే. ఆదిత్యో అంతఃకరణ మనోబుద్ధి చిత్తాహంకారా. ఆదిత్యో వై వ్యాస సమానో వ్యాస సమానోపాన ప్రాణ. ఆదిత్యో వై శ్రోత్ర చక్షుష్ రసఘ్రాణా. ఆదిత్యో why walk పాణి పాద పా ఆయుస్తాః. ఆదిత్యో వై స్పర్శ శబ్ద రూప రసగంధాః. ఆదిత్యో వై వచనాదానాగమన నిర్గానందా. సూర్యాద్భవతి భూతాని సూర్యేణ పరిపాలితు సూర్యే లయం ప్రాప్తువంతి యస్సూర్యో సోహమేవ అని సూర్య ఉపనిషత్. ఈ నిర్వచనాల సత్యం ధృవపరుస్తున్న ఆధునిక విజ్ఞానం ప్రశంసనీయం. రేపు కర్మ సిద్ధాంతం.